హలో అండి. కామన్‌గా sotta buggalu పడితే చాలా అదృష్టం అని అంటారు. అలాగే sotta buggalu పడితే చాలా మంచిది. నవ్వితే బావుంటది, అందంగుంటారు అని చాలామంది అంటుంటారు గదా! అంటే గొప్పని గాదు. అంటే నాకు 2 చెంపలకి sotta buggalu పడతాయి కాబట్టి చాలా మంచిగా ఎక్సైట్ అయ్యేవాళ్ళు మా స్కూల్‌లో అందరూ ప్రతి ఒక్కరు నీకు sotta buggalu పడతాయని అనేవాళ్ళు. 2 చెంపలకి sotta buggalu పడతాయని ఎక్సైటింగ్‌గా ఫీల్ అయ్యేవారు. వావ్! నీకు sotta buggalu పడుతున్నాయి అని రిపీట్‌గా అనేవాళ్ళు కాదు. ఫస్ట్ టైమ్ ఎవరైతే కలుస్తారో వాళ్ళందరూ నీకు sotta buggalu పడతాయి బావుంటది అని అనేవాళ్ళు అప్పట్లో. అయితే స్కూల్‌లో ప్రతి ఒక్కరు ఎక్సైటింగ్‌గా ఫీల్ అయ్యేవాళ్ళు. అలాగే టీచర్స్, సార్ వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసేవారు sotta buggalu పడతాయి అని. ఇక టీచర్స్, సార్ వాళ్ళు కూడా sotta buggalu పడతాయి అనేవాళ్ళు. అప్పుడు నాకు అంత పెద్దగా అనిపించేది కాదు. మామూలుగానే ఉంటదిలే అందరికీ, అంటే 100లో ఒకరికి ఉంటదేమో, 1000లో ఒకరికి ఉంటదేమో, నాకు అట్లా ఉందేమోలే అని అనుకునేదాన్ని అంతే. కానీ ఆ sotta buggalu వెనకాల పెద్ద హిస్టరీ ఉందని నాకు తెలియదు. మళ్ళీ పెద్ద హిస్టరీ ఏం కాదు. కాకపోతే sotta buggalu ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. కొందరు sotta buggalu ఉండడం వల్ల అందంగా ఉంటారు. అలాగే నవ్వితే బాగుంటుంది, నాకు కూడా sotta buggalu ఉంటే బాగుండు అని కొందరు అనేవాళ్ళు అనమాట నా దగ్గర. అప్పుడు పెద్దగా ఇది అనుకునేదాన్ని కాదు నేను. sotta buggalu గురించి పెద్దగా ఏం పట్టించుకునేదాన్ని కాదు. ఇప్పుడిప్పుడు తెలిసొస్తుందనమాట. మ్యారేజ్ అయ్యాక కూడా కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో అందరూ రెండు sotta buggalu బాగా పడతాయి అంటే మెయిన్‌గా నేను ఆల్రెడీ మీరు థంబ్‌నెయిల్‌లో చూసే వచ్చాను. sotta buggalu ఎందుకు పడతాయి అని దాని గురించి నేను లాస్ట్‌లో చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ sotta buggalu పడితే అందరూ అదృష్టం అని అంటారు కదా. నిజానికి నేను ఈ విషయంలో ఒకటైతే ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. sotta buggalu ఉన్నంత మాత్రాన అదృష్టం అని మనం చెప్పొద్దు. కాకపోతే వాళ్ళకి మంచి మనసు ఉంటుంది అని నేను చాలాసార్లు విన్నా. అంటే నేను ఇప్పుడు మంచిదాన్ని అని నేనంతటి నేను చెప్పుకోవట్లేదండి. దాని గురించి కూడా నేనేం వివరించను. ఒకటి మాత్రం చెప్తా. sotta buggalu ఉంటే అదృష్టం అంటారు కదా. అదృష్టం దురదృష్టం అనేది మన చేతుల్లో ఉండదండి. అది పుట్టుమచ్చల వల్లనో, లేకపోతే sotta buggalu ఉండడం వల్లనో, లేకపోతే వంకరగా ఉండడం వల్లనో, నిలువుగా ఉండడం వల్లనో, పుట్టిగా ఉండడం వల్లనో, దీనిల వల్ల అదృష్టము దురదృష్టం అనేది ఏర్పడదండి. అలాగే డబ్బు కలిగి ఉండడం. ఇప్పుడు ఎగ్జాంపుల్ సినీ రంగంలో కూడా చాలా వరకు ఉన్నారు sotta buggalu ఉంటే చాలా మంచిది అని. సో అది ఆ విషయం తర్వాత చెప్తా. సో అదృష్టం అంటున్నారు కదా, నిజానికి అదృష్టం అనేది మన కష్టంలో ఉంటుంది, మనం మన కాన్ఫిడెంట్ లెవెల్స్లో ఉంటుంది. మనం ఎంత కష్టపడుతున్నాము, ఎంత కాన్ఫిడెంట్తో కష్టపడుతున్నాము అనేది ఉంటుంది మనకు అదృష్టం అనేది. ఇప్పుడు షారూఖ్ ఖాన్ ఉన్నాడు, ఆయనకు కూడా sotta buggalu పడతాయి, సినీ రంగంలో ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నాడు, ఆయనకు అదృష్టం ఉన్నట్లా? అట్లా కాదు. మ్యాక్సిమంగా sotta buggalu ఉండేవాళ్ళు చాలా వరకు ఉంటారు. అందరికీ అదృష్టం ఉండదు. కాకపోతే అదృష్టం అనేది వాళ్ళ స్థాయిని బట్టి, లేకపోతే వాళ్ళ కాన్ఫిడెంట్ని బట్టి, వాళ్ళు చేసే వర్క్‌ని బట్టి ఉంటుంది. అంతేగాని సొట్ట బుగ్గలు ఉండడం వల్ల ఏదో ఐశ్వర్యవంతులు, కోటీశ్వరులు అనేది మాత్రం అసలు వాస్తవం కాదు. మరి నాకు లేదా అని నేను ఇవంతా చెప్తున్నాను అని కూడా అనుకోవద్దు. నిజానికి వాస్తవం చెప్తున్నా. చుట్టబొగ్గలున్నంత మాత్రాన అదృష్టం అది ఇది అంటారు కదా! సో, అది అస్సలు సంబంధించింది కాదు. ఇక ఇంకో విషయానికి వస్తే మాత్రం చుట్టబుగ్గలు ఎందుకు వస్తాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం మరి. అసలు చుట్టబుగ్గలు ఎందుకు పడతాయి అంటే నాకు కూడా రీసెంట్‌గా తెలిసింది. నేను కూడా అంటే ఒకరిని అడిగి తెలుసుకున్నా అనమాట. డాక్టర్ని అడిగి తెలుసుకున్నా. అసలు చుట్టబుగ్గలు ఎందుకు పడతాయి అని అంటే మెయిన్‌గా మనం నవ్వినప్పుడు చుట్టబుగ్గలు పడితే మంచిగా ఇగోండి చూడండి, నాకైతే 2 చెంపలు పడతాయి. అరే నాకు ఈ చుట్టబుగ్గల మీద అంత నిఘా ఏం లేకుంటది. కానీ ఎదుటి వాళ్ళు నాకు చెప్తా ఉంటారు, గుర్తు చేస్తుంటారు. కొత్తగా ఎవ్వరు కలిసినా చుట్టబుగ్గలు బాగా పడతాయి, బాగుంటుంది నీకు, నవ్వినప్పుడు సూపర్ ఉంటుంది అని అంటారు. నిజానికి నేను మాట్లాడినా కూడా నాకు చుట్టబుగ్గలు పడతాయి, అదేందో నాకు కూడా తెలీదు అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు రీసెంట్‌గా తెలుసుకున్నా అసలు చుట్టబుగ్గలు ఎందుకు పడతాయి నాకు తెలియాలి, నేను తెలుసుకోవాలి అని తెలుసుకున్నా. మొత్తానికైతే చుట్టబుగ్గలు ఎందుకు వస్తాయి అంటే జాగ్రత్తగా తెలుసుకోండి. ఇక్కడ మనకి ఈ తల భాగంలో అనేది మన శరీరం అంతా కండరాలతో నిర్మితమై ఉంటుంది. అలాగే ఈ ముఖంలో కూడా ఒక కండరం అనేది ఉంటది. అది ఈ దవడ నుంచి నోటి వరకు ఒకటే కండరం అనేది ఉంటది. ఒకటే కండరంతో నిర్మితమై ఉండి ఉంటది. అది జైగోమాటిక్ అనే కండరము ఇక్కడ దవడ నుంచి ఇక్కడి వరకు నోటి వరకు ఒకటే కండరంతో నిర్మితమై ఉంటది. అయితే కొందరికి ఎవరికో కొందరికి మ్యాక్సిమం చెప్పాలి అంటే ఒక 1000లో ఒకరికి అనుకుందాం, 1000 మందిలో ఒకరికి ఈ కండరం అనేది ఒక్కటే ఉంటుంది కదా. ఈ ఒక కండరం అనేది రెండు కండరాలుగా చీలిపోయి ఉంటదన్నమాట. అంటే మ్యాక్సిమం అందరికీ ఒకటే కండరమే ఉంటది దవడ నుంచి నోటి వరకు. అయితే ఎవరికో ఒకరికి ఇక్కడ చీలిపోయి ఉంటదన్నమాట. అంటే నాకు చీలిపోయిందని అర్థం. ఎందుకంటే నాకు లొట్టె చెంపలు పడతాయి కదా, అట్లా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒకటే కండరం ఉంటే ఇక్కడ మధ్యలో చీలిపోయి ఉంటదన్నమాట. అయితే నోటి నుంచి ఇక్కడ వరకు ఒక కండరం అయ్యి ఉంటుంది. ఇక్కడ నుంచి చెంప నుంచి ఇక్కడ దవడ వరకు ఒక కండరం ఉంటది. సో ఇట్లా ఎక్కడైతే చీలిపోయి ఉంటుందో అక్కడ నవ్వినప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ ఈ కండరాలన్నీ కదులుతూ ఉంటాయి, దవడ మొత్తం కదులుతూ ఉంటది కాబట్టి అక్కడ సొట్ట చెంప అనేది పడుతుంది అనమాట. సో నిజానికి ఇది మెయిన్ ఈ కండరం ఏదైతే ఉంటుందో ఇది చీలిపోయి ఉంటుంది అనమాట. ఒకరొకరికి ఇక్కడ చీలిపోయి ఉంటుంది, ఇక్కడ చీలిపోతుంది. ఈ ప్లేస్, ఈ చెంప పైన ఏ ప్లేస్లో చీలిపోతే అక్కడ చీలిపోతే అక్కడ చొట్టలు పడతాయి అనమాట. సో నాకు అంటే కొందరికి ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది, కొందరికి ఒక చెంపకే చీలిపోతుంది, నాకు రెండు చెంపలకి ఇట్లా చీలిపోయిందనమాట. అందుకే రెండు చెంపలకి పడతాయి. ఇక్కడ కూడా మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది, కొంతమందికి ఒక చెంపకే పడుతుంది, లెఫ్ట్ లేదా రైట్ ఒక సైడ్ పడుతుంది, ఒక సైడ్ పడదు. కానీ నాకు రెండు చెంపలు పడుతున్నాయి, అందుకే అదే అంటున్నా కదా, రెండు చెంపలకి నాకు కండరాలు అనేవి చీలిపోయినట్లున్నాయి. అది పుట్టుకతోనే వస్తుంది అనమాట, మధ్యలో రాదు, పుట్టుకతోనే ఆ కండరాలు అనేటివి చీలిపోయి వస్తాయి. అందువల్ల సొట్ట చెంపలు అనేటివి పడతాయి. సో అలాగే ఈ మధ్య కాలంలో సినీ రంగంలో చాలా వరకు చాలా మంది హీరోయిన్స్ కావచ్చు, హీరోయిన్లుగా మెయిన్గా హీరోయిన్లు కొంతమంది ఈ చొట్ట కావాలని చేయించుకుంటున్నారు. అలాగే సర్జరీతో చొట్టలు అయితే చేయించుకుంటున్నారంట. అది ఎలా చేసుకుంటారంటే అది కూడా నేను చెప్తా ఇప్పుడు. అయితే లోపల నోటి ద్వారా నుంచి లోపల నుంచి ఇక్కడ లోపల ఈ ప్లేస్లో లోపల నుంచి ఒక రంధ్రం లాగా బయటికి తీసుకొచ్చి మళ్ళీ బయట నుంచి లోపలికి గుచ్చుతారంట. అది సర్జరీ చేస్తారనమాట. సర్జరీ చేసినప్పుడు అది లైఫ్ లాంగ్ ఇక్కడ చుట్టబడడం జరుగుతుంది. సో సినీ రంగంలో చాలా వరకు ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా కావాలని చుట్టబుగ్గలు అయితే చేయించుకుంటున్నారు. సో ఇప్పుడు నాలాంటి వాళ్ళకైతే పుట్టుకతోనే వచ్చాయి, కొంతమంది మధ్యలో సర్జరీస్ కూడా చేయించుకుంటున్నారు. సో సర్జరీస్ అయితే లోపల ఈ ప్లేస్లో లోపల నుంచి ఒక రంధ్రం, చిన్న రంధ్రం అనేది బయటికి తీసుకొచ్చి మళ్ళీ లోపలికి తీసుకెళ్తారంట. అప్పుడు మనకి చొట్ట చెంపలు అయితే పడతాయి. సో ఇలా కూడా చాలామంది చేయించుకుంటున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే ఈ చొట్ట చెంపల గురించి మరి వంశపారంపరంగా వస్తుందా అంటే ఎస్ వస్తుంది, తప్పకుండా వస్తుంది. అది 40% మాత్రమే వస్తుంది. అది మన పిల్లలకు అంటే ఇప్పుడు నా నుంచి నా పిల్లలకి రావాలి అంటే 40% వస్తుంది అనమాట. నిజంగానే నా కూతురికి 40% పడుతుంది, చిన్నగా పడుతుంది అనమాట. అది కూడా వన్ సైడ్ పడుతుంది, మా పాపకు వన్ సైడ్ సొట్టుబుగ్గ పడుతుంది అనమాట. సో ఎప్పుడైనా మా పాపను ఒక వీడియోలో చూపిస్తాను మీకు, వన్ సైడ్ సొట్ట చెంప అయితే పడుతుంది. అలాగే మా ఆయనకు కూడా వన్ సైడ్ పడుతుంది అనమాట. సో మా ఆయనలాగానే సేమ్ నా కూతురికి కూడా వన్ సైడ్ పడుతుంది. దానికి నాకు 100% పడితే దానికి ఒక 40% పడుతుంది అన్నట్టు ఆ రకంగా పడుతుంది చొట్ట చెంప అయితే. మరి చెప్పలేము, పెద్దగైనాక కొంచెం బుగ్గలు లావ్ అయితే ఎక్కువ అనిపిస్తుందేమో. ప్రజెంట్ అయితే చాలా చిన్నగా పడుతుంది నా బిడ్డకు. సో ఇది అండి చొట్ట చెంపలు. చాలా వరకు నా వీడియోస్లలో, షార్ట్స్ వీడియోస్లలో మస్తు చెప్తారు అసలు, మీ చొట్ట బుగ్గలు బాగుంటాయి అక్క అని. చొట్ట బుగ్గలకి ఎక్కువగా కామెంట్స్ వచ్చినాయి కూడా. సో దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన మరి తెలిసింది అనుకుంటా క్లియర్గా. సో అలాగే ఫైనల్‌గా ప్రతి ఒక్కరూ వీడియోకి చిన్న లైక్ ఇచ్చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye అందరికీ మళ్ళా.